అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. పుట్టిన వెంటనే పసిపిల్లలకి తప్పనిసరిగా స్నానం చేయించాలి. ఇది నిజమా లేదా అపోహ? ఇప్పుడు చూద్దాం. అప్పుడే పుట్టిన పిల్లల్లో మెదడు పూర్తిగా మెచ్యూర్ కాదు. సో వారు వాళ్ళ ఒంటి వేడిని అంటే వాళ్ళ బాడీ టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోలేరు. సో పుట్టిన వెంటనే స్నానం చేయించడం వల్ల పిల్లల్లో బాడీలో చాలా హీట్ లాస్ అవుతుంది. అండ్ వాళ్ళ బాడీ టెంపరేచర్ సడన్ గా డ్రాప్ అవడం వల్ల వారు చాలా చల్లగా అయిపోతారు. అండ్ ఇలా వారి బాడీ టెంపరేచర్ డ్రాప్ అవడం వల్ల పసిపిల్లల్లో రక్తంలో చక్కెర శాతం అంటే బేబీ బ్లడ్ షుగర్ లెవెల్ కూడా సడన్ గా పడిపోతుంది. దీనివల్ల పిల్లలు నీరసంగా అయిపోవడం లేదా బేబీలో యాక్టివిటీ తగ్గిపోవడం వంటివి జరగచ్చు. అండ్ అంతేకాకుండా వారిలో ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో అప్పుడే పుట్టిన పిల్లలకు వెంటనే స్నానం చేయించకూడదు. బిడ్డ పుట్టాక మొదటి 24 గంటల తర్వాత మాత్రమే బిడ్డకు స్నానం చేయించాలి. అండ్ బిడ్డ పుట్టినప్పుడు బిడ్డ ఒంటిపై ఒక తెల్లటి జిగురు లేదా వ్యాక్స్ లాంటి పొర ఉంటుంది. దానిని VERNIX caseosa అంటాం. అది ఒక న్యాచురల్ బ్యారియర్ లా యాక్ట్ చేస్తుంది. అంటే బేబీకి ఒక సహజమైన రక్షణ కల్పించే పొరలాగా పనిచేస్తుంది. అండ్ వారికి చాలా రకాల ఇన్ఫెక్షన్స్ నుండి అండ్ చాలా రకాల బ్యాక్టీరియా నుండి కూడా కాపాడుతుంది. అంతేకాకుండా బేబీ చర్మాన్ని తేమగా ఉంచి ఒక న్యాచురల్ మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తుంది. సో వీలైనంత వరకు VERNIX ని పూర్తిగా వైప్ చేయడం అంటే తుడిచివేయడం లాంటివి చేయకూడదు. అండ్ డెలివరీ అయ్యాక మొదటి 1-2 గంటలు బేబీని తల్లి దగ్గర నుండి తీయకూడదు. అంటే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ లో తల్లిని బిడ్డని దగ్గరగా ఉంచాలి. అండ్ బిడ్డ పుట్టాక మొదటి గంటలోనే తల్లిపాలు బిడ్డకి తాగించాలి. సో ఇలా చేయడం వల్ల తల్లికి బిడ్డకి మధ్య బాండింగ్ పెరుగుతుంది అండ్ తల్లికి పాలు కూడా ఎక్కువగా వస్తాయి. సో ఈ ముఖ్యమైన మొదటి 1-2 గంటలు బేబీని తల్లి దగ్గర ఉంచకుండా మదర్ నుండి సపరేట్ చేయడం లేదా స్నానానికి తీసుకువెళ్ళడం వంటివి చేయకూడదు. సో బిడ్డ పుట్టాక వెంటనే స్నానం చేయించాలి అన్నది ఒక అపోహ మాత్రమే. డెలివరీ అయ్యాక అంటే బిడ్డ పుట్టాక మొదటి 24 గంటల తర్వాత మాత్రమే బిడ్డకి స్నానం చేయించాలి. Thank you.